రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకోవటానికి జగన్మోహన్ రెడ్డి అడుగడుగునా ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. అందులో భాగంగా ఇప్పుడు అమరావతి పరిధిలో ఏదైతే అండర్ గ్రౌండ్లో విద్యుత్ కేబుల్ ఏర్పాటు చేయడానికి సంబంధించి ఒక కంపెనీకి బిడ్ దాఖలు చేసిందో, దానికి కంపెనీకి ప్రభుత్వం అనుమతులు ఇచ్చిందో, దాన్ని సవాల్ చేస్తూ కొంతమంది హైకోర్టుకి అయితే వెళ్ళారు. సరే, వెళ్ళిన వ్యక్తులు ఎవరైనా కానీ పంపిన వ్యక్తి మాత్రం జగన్మోహన్ రెడ్డి. లేకపోతే అమరావతిలో జరిగే అభివృద్ధిని అడ్డుకోవాల్సిన అవసరం వేరే వ్యక్తులకు ఎందుకు ఉంటుంది? పైగా అండర్ గ్రౌండ్లో విద్యుత్ కేబుల్ వేసే ప్రాజెక్టు మీద వీళ్ళకు వచ్చిన నష్టం ఏంటో నాకు అర్థం కాల. అది యాజ్ పర్ నామ్స్ ప్రకారం వాళ్ళు టెండర్ పిలిచారు. టెండర్లో 3 సంస్థలు పాల్గొన్నాయి. అందులో L1గా నిలిచినటువంటి ఒక సంస్థకు దాన్ని కట్టబెట్టారు. ఇది ఎప్పుడు జరిగింది? ఇది 2024 నవంబర్లో, అంటే దాదాపుగా 13 నెలలు అవుతుంది ఇప్పటికి. సో దాని మీద ఏడాది తర్వాత పిల్లి వేయటాన్ని హైకోర్టు కూడా తీవ్రంగా హెచ్చరించింది. ఇదేదో రాజకీయంగా దురుద్దేశంతో అడ్డుకోవడానికి చేసే ప్రయత్నాల్లాగా ఉన్నాయని చెప్పి ఇండైరెక్ట్గా కోర్టు కూడా వ్యాఖ్యానించింది. విషయం ఏంటంటే 2024 నవంబర్ టైంలో ఏపీ ప్రభుత్వం నుంచి ఒక నోటిఫికేషన్ వచ్చింది. ఏంటది? గతంలోనే చెప్పారు Chandrababu గారు, విద్యుత్ వైర్లన్నీ కూడా పైన ఎక్కడా ఉండవు, భవిష్యత్తులో ఎప్పుడైనా ప్రకృతి విపత్తులు వచ్చినా కానీ ఎటువంటి నష్టం జరగకుండా ఉండే విధంగా అండర్ గ్రౌండ్లో విద్యుత్ మొత్తం సప్లై అంతా కూడా విద్యుత్ తీగలన్నీ కూడా అండర్ గ్రౌండ్ నుంచే వెళ్తాయి, అంటే భూమి లోపల నుంచే వెళ్తాయి. సో దానికి సంబంధించినటువంటి కాంట్రాక్టును ఒక సంస్థకి ఇచ్చింది. ఒక సంస్థకి ఇచ్చిందంటే అదేమి Chandrababu గారు కావాల్సిన సంస్థకి ఇవ్వలా. ఆయన ప్రభుత్వం టెండర్లు పిలిచింది, అందులో 3 సంస్థలు పాల్గొన్నాయి. L1గా వచ్చినటువంటి సంస్థ దానికి టెండర్ ఖరారు చేశారు. ఇది ఏడాది క్రితం జరిగింది. నిజంగా టెండర్ ఖరారు చేయడంలో ఏదైనా అవకతవకలు జరిగాయని భావించుంటే వెంటనే అప్పుడే కోర్టుకు వెళ్ళి ఉండాలి. కానీ ఏడాది 13 నెలల తర్వాత ఇప్పుడు కోర్టుకు వెళ్ళారు. ఎందుకని? కేవలం అమరావతిలో పనులు అడ్డుకోవాలి. అసలు అమరావతి భూసేకరణ అప్పుడు హైకోర్టులో కేసులు వేసి దాన్ని అడ్డుకున్నదే జగన్మోహన్ రెడ్డి. అమరావతి ఆలస్యానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి కూడా. అప్పట్లో రైతులు భూములు ఇచ్చేటప్పుడు పుల్లలు పెట్టి కోర్టులు వేసి కోర్టు కేసులన్నీ క్లియర్ చేసుకుని మళ్ళీ భూసేకరణ చేపట్టడానికి ప్రభుత్వానికి టైం పట్టింది. సో ఇప్పుడు ఓడిపోయిన తర్వాత కూడా అమరావతిని ఏ విధంగా అయినా అడ్డుకోవాలా? తాను అధికారంలో ఉన్నప్పుడు చంపేశాడు, ఇప్పుడు కూడా అడ్డుకోవాలి. ఆ కోణంలోనే జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నాడు. దీనికి సంబంధించిన వార్త కూడా వచ్చింది. హైకోర్టు ఘాటుగా వ్యాఖ్యానించింది. ఏం పిచ్చపిచ్చగా ఉందా, ఎప్పుడో ఏడాది క్రితం జరిగిన దానికి ఇప్పుడు పిల్లేశారు, కోర్టు సమయాన్ని వృధా చేయాలనుకుంటున్నారని చెప్పి కొంచెం ఘాటుగానే వ్యాఖ్యానించింది. దానికి సంబంధించిన వార్త ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. గతేడాది టెండర్లపై ఇప్పుడు పిల్లి వేస్తారా? అభ్యంతరం ఉంటే అప్పుడే ఎందుకు సవాల్ చేయలేదు? పిటిషనర్ను సూటిగా ప్రశ్నించిన హైకోర్టు L1గా నిలిచిన బిఎస్ఆర్ ఇన్ఫ్రాకు టెండర్ కేటాయిస్తే తప్పేముందని వ్యాఖ్య. రాజధానిలో భూగర్భ విద్యుత్ కేబుల్ టెండర్పై దాఖలైన పిల్పై విచారణ. సో సూటిగా ఒకటే అడిగింది కోర్టు. అడిగిన ప్రశ్నలు రెండు అడిగింది. ఒకటి, అభ్యంతరం ఉంటే మీరు ఎప్పుడైతే దీని టెండర్ పిలిచారో, ఎప్పుడైతే ఈ బిఎస్ఆర్ అనే ఇన్ఫ్రా అనే సంస్థకు కేటాయించారో అప్పుడు ఎందుకు సవాల్ చేయలేదు? ఒకటి. రెండోది, పోనీ ప్రభుత్వం ఏమైనా నిబంధనలకు విరుద్ధంగా కేటాయించిందా అంటే లేదు. టెండర్లు పిలిచింది, 3 సంస్థలు పాల్గొన్నాయి, అందులో L1గా నిలిచింది. అంటే తక్కువ కోట్ ఎవరైతే చేస్తారో వాళ్ళు L1గా నిలుస్తారు. సో ఆ సంస్థకు యాజ్ పర్ రూల్ ప్రకారమే కేటాయించింది. సో ఇందులో కూడా తప్పు లేదు. మరి ఏ ఉద్దేశంతో మీరు పిల్ దాఖలు చేశారు? ఇది కోర్టు అడిగినటువంటి ప్రశ్న. సో దానికి మరి సమాధానం వాళ్లే చెప్పాలి. రాజధాని అమరావతి పరిధిలోని భూగర్భ విద్యుత్ కేబుల్ లైన్ వేసే టెండర్ ప్రకటనపై గత నవంబర్లో జారీ చేస్తే సవాల్ చేస్తూ ప్రస్తుతం పిల్ దాఖలు చేయటం ఏంటని పిటిషనర్ను హైకోర్టు సూటిగా ప్రశ్నించింది. అభ్యంతరం ఉంటే అప్పుడే ఎందుకు సవాల్ చేయలేదని నిలదీసింది. బిడ్డింగ్ ప్రక్రియలో L1గా నిలిచిన బిఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ ఇండియా లిమిటెడ్కు టెండర్ కేటాయిస్తే తప్పేముందని వ్యాఖ్యానించింది. L1గా ఎంపికైన బీఆర్ఎస్తో పాటు మొత్తం 3 సంస్థలు బిడ్డింగ్ ప్రక్రియలో పాల్గొన్నాయని గుర్తు చేసింది. కోర్టు చెప్పింది అదే, మీరు బిఎస్ఆర్ ఇన్ఫ్రాకు ఎందుకు ఇచ్చారని అడుగుతున్నారు, కానీ అదే తక్కువ కోట్ చేసింది. దాంతోపాటు ఇంకో 2 సంస్థలు కూడా పాల్గొన్నాయి. సో ఇక్కడ ఎక్కడా కూడా ఒక సంస్థే పాల్గొనలేదు, అలాగని ఆ సంస్థకు అనుగుణంగా నిబంధనలు కూడా ఏమీ రూపొందించలేదు. ఒకవేళ ఆ సంస్థకు అనుగుణంగా నిబంధనలు రూపొందించారు అంటే మిగతా పాల్గొన్న 2 సంస్థలు అభ్యంతరం తెలపాలి, ఇదిగో మీరు అది బిడ్ దాఖలు చేసే సంస్థలు అభ్యంతరం తెలపాలి, ఇదిగో మీరు కొంతమందికి అనుకూలంగానే నామ్స్ ఇచ్చారు, ఇది చెల్లదు అని చెప్పి వాళ్ళు అభ్యంతరం తెలపాలి. బట్ వాళ్ళు ఎవరు అభ్యంతరం తెలపలా, అంటే అవి సవ్యంగానే జరిగింది. సో దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. బుధవారం జరిగిన విచారణలో వాదనలు ముగియటంతో పిల్పై తగిన ఉత్తర్వులు జారీ చేస్తామని తీర్పునైతే రిజర్వ్ చేసింది. ఈ మేరకు ఇది విచారణ చేసింది కూడా ఎవరంటే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూరు, అలాగే జస్టిస్ చీమలపాటి రవితో కూడినటువంటి ధర్మాసనం అయితే జారీ చేసింది. అనుభవం లేని సంస్థకు టెండర్ కట్టబెట్టారు. ఇక్కడ పిటిషనర్ ప్రధాన వాదన ఏంటంటే ఈ బిఎస్ఆర్ ఇన్ఫ్రా అనే సంస్థకు అనుభవం లేదు. సాధారణంగా దేశంలో భూగర్భ విద్యుత్ లైన్ ఏర్పాటు చేసే సామర్థ్యం ఉన్న సంస్థలు 6 సంస్థలు మాత్రమే, అందులో ఈ బిఎస్ఆర్ ఇన్ఫ్రా అనేది లేదు అనేది వాళ్ళ వాదన. అక్కడ వరకు బాగానే ఉంది. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే ఈ బిఎస్ఆర్ ఇన్ఫ్రా అనే సంస్థ వేరొక సంస్థకు సబ్లీజ్కి ఇచ్చింది. అంటే ఈ సంస్థ టెండర్ను తీసుకుని సబ్లీజ్కి ఇచ్చింది. ఈ సబ్లీజ్కి ఇచ్చుకోవచ్చు అనేది టెండర్ నిబంధనలోనే ఉంది. కొన్ని పనులు ఏంటంటే కొన్ని కంపెనీలు తీసుకుని పని వేగంగా చేయాలనో గవర్నమెంట్ నిర్ణయించిన గడువులోపు చేయాలంటే సబ్ కాంట్రాక్ట్లు ఇచ్చుకోవాలి ఖచ్చితంగా. సో అది టెండర్ నిబంధనలో ఉంటే నో ఇష్యూ. ఇక్కడ టెండర్ నిబంధనలోనే సబ్ కాంట్రాక్ట్కి ఇచ్చుకోవచ్చు అని ఉంది. అప్పుడు సబ్ కాంట్రాక్ట్ ఎవరికి ఇచ్చారు? ఇప్పుడు వీళ్ళు చెబుతున్న ఆ నైపుణ్యం ఉన్నటువంటి 6 సంస్థల్లో ఒక సంస్థకు సబ్ కాంట్రాక్ట్ ఇచ్చారు. అంటే ఇప్పుడు భూగర్భ అండర్ గ్రౌండ్లో ఈ విద్యుత్ లైన్లు వేసే సంస్థ ఎవరు? మీరు చెప్పిన అనుభవం ఉన్న 6 సంస్థల్లోనే ఒక సంస్థ. బిఎస్ఆర్ ఇన్ఫ్రా అనేది డైరెక్ట్గా అందులో లైన్లు వేస్తామని చెప్పలా, వాళ్ళు సబ్ కాంట్రాక్ట్కి ఇచ్చేశారు. సో వాళ్ళ వాదన కూడా అదే.
భూగర్భ విద్యుత్ లైన్ వేసే విషయంలో అనుభవం లేని బిఎస్ఆర్ ఇన్ఫ్రా సంస్థకు అనుకూలంగా టెండర్ నిబంధనలు రూపొందించారు. నచ్చిన వారిని ఎంపిక చేసుకునేందుకు అనుగుణంగా నిబంధనలు పెట్టారు. భూగర్భ విద్యుత్ లైన్ వేసే అనుభవం దేశవ్యాప్తంగా 6 సంస్థలకు మాత్రమే ఉంది. ఎలాంటి అనుభవం లేని బిఎస్ఆర్కు 4 టెండర్లు కట్టబెట్టారు. బిఎస్ఆర్ అనేది ఒక నిర్మాణ సంస్థ మాత్రమే, విద్యుత్ కేబుల్ వేసే బాధ్యత ఆ సంస్థది కాదు. యూనివర్సల్ కేబుల్ లిమిటెడ్ సబ్ కాంట్రాక్ట్కి ఇచ్చింది, ఇది చట్టవిరుద్ధం అని చెప్పారు. ఈ యూనివర్సల్ కేబుల్ లిమిటెడ్ అనేది ఈ చెప్పిన 6 సంస్థలలో ఒక సంస్థ. ఏదైతే ప్రపంచవ్యాప్తంగానో దేశవ్యాప్తంగానో 6 సంస్థలకు మాత్రమే అనుభవం ఉందని చెప్పి వీళ్ళు చెప్పారో ఆ 6 సంస్థల్లో ఇది కూడా ఒకటి. యూనివర్సల్ కేబుల్ సంస్థ అనేది కూడా, యూనివర్సల్ కేబుల్ లిమిటెడ్ అనేది కూడా ఒకటి. ఈ బిఎస్ఆర్ ఇన్ఫ్రా అనేది దానికి సబ్లీజ్కి ఇచ్చుకుంది. పోనీ ఈ టెండర్ నిబంధనలలో సబ్లీజ్కి ఇవ్వకూడదు అని ఉండి ఉంటే అప్పుడు సబ్లీజ్కి ఇస్తే తప్పు. బట్ టెండర్ నిబంధనలలో సబ్లీజ్కి ఇచ్చుకోవచ్చు అని ఉంది. సో ఇక్కడ ప్రభుత్వం తరపున వాదనలు కూడా అదే. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏపీ ట్రాన్స్కో తరపున అడ్వకేట్ జనరల్ దమ్మలపాటి వాదనలు వినిపిస్తూ భూగర్భ విద్యుత్ కేబుల్స్ వేయటంలో సాంకేతిక అనుభవం ఉన్న సంస్థను సబ్ కాంట్రాక్టర్గా నియమించుకునే వెలుసుబాటు టెండర్ నిబంధనలోనే ఉంది. పిటిషనర్ కోర్టును తప్పుదోవ పట్టిస్తున్నారు. వాస్తవ పరిస్థితులు అధ్యయనం చేయకుండా పిల్ దాఖలు చేశారు. బిఎస్ఆర్తో పాటు మొత్తం 3 సంస్థలు బిడ్డింగ్ ప్రక్రియలో పాల్గొన్నాయి. బిఎస్ఆర్ సంస్థ L1గా నిలిచింది. భూగర్భ విద్యుత్ కేబుల్ వేయటంలో అనుభవం ఉన్న 6 సంస్థలలో యూనివర్సల్ కేబుల్ సంస్థ కూడా ఉంది. వీళ్ళే చెప్పారు. ఏమని, ఎవరైతే కోర్టులో పిల్లేశారో వాళ్ళే ఏమన్నారంటే 6 సంస్థలు మాత్రమే అనుభవం ఉందని చెప్పారు. ఆ 6 సంస్థల్లో ఈ యూనివర్సల్ కేబుల్ అనేది కూడా ఒక సంస్థ, వాళ్ళకే సబ్లీజ్కి ఇచ్చారు. అంటే ఫైనల్గా పని ఎవరు చేస్తున్నారు? ఆ రంగంలో అత్యంత అనుభవం ఉన్నటువంటి సంస్థే పనిచేస్తుంది. ఇక్కడ ఇలా ప్రాబ్లం ఏంటంటే బిఎస్ఆర్ ఇన్ఫ్రా కాంట్రాక్ట్ తీసుకుని సబ్లీజ్కి ఎందుకు ఇచ్చింది అనేది వాళ్ళ ప్రాబ్లం. అది అసలు దీన్ని ప్రశ్నించడానికి వీళ్ళు సరిపోరు. ఎందుకనంటే అది టెండర్ నిబంధనలో ఉంది. ఇప్పుడు నేనే ఉన్నానండి, సుధాకర్ అనే వ్యక్తి ఆ టెండర్ దక్కించుకుని ఉంటే నేను సబ్లీజ్కి ఇచ్చుకోవచ్చు అన్నప్పుడు నేను ఎవరికైనా ఇచ్చుకుంటా. ఒకవేళ మీరు చెప్పినట్టుగా ఈ అనుభవం ఉన్న 6 సంస్థల్లో ఒక సంస్థకు కాకుండా కొత్త వ్యక్తులకు ఇస్తే అప్పుడు ప్రశ్నించవచ్చు. కొత్త వ్యక్తులు అంటే వాళ్ళు ఎలా చేస్తారో ఏంటో, దానివల్ల రేపొద్దున ఏదన్నా భవిష్యత్తులో ఇబ్బందులు ఎదురవ్వచ్చు, ధనం వృధా కావచ్చు అని ఒక అనుమానం రావచ్చు. బట్ మీరే చెప్తున్నారు 6 సంస్థలకు అనుభవం ఉందని, 6 సంస్థల్లో ఇది కూడా ఒకటి ఉంది యూనివర్సల్ కేబుల్ సంస్థ, దానికే ఇచ్చారు. అంటే కేవలం అమరావతిలో పనులు అడ్డుకోవాలి. Chandrababu గారు అత్యంత వేగంగా పనులు పూర్తి చేసే క్రమంలో ఒక్కొక్క టెండరు ఒక్కొక్క టెండరు ఖరారు చేసుకుంటూ వస్తున్నారు. బట్ ఇది నిర్మాణం పూర్తి కాకూడదంటే కోర్టుల్లో కేసులు వేసి జాప్యం చేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి తెర వెనక ఉండి నడుపుతున్నటువంటి కుట్రలో భాగం. బట్ ఈ కుట్రలను కోర్టులు కూడా చీకొట్టాయి. ఆల్రెడీ ఇప్పటికే పీపీపీ విధానం మీద కోర్టుకు వెళ్తే ఏమంది కోర్టు?
పీపీపీ విధానం అనేది దేశంలో కొత్త విధానం కాదు కదా, రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే మీకు వచ్చిన నొప్పి ఏంటని అడిగింది. అది ఇప్పుడు సేమ్ అమరావతిలో కూడా అడ్డుకోవాలని చేసిన ప్రయత్నం కూడా బెడిసికొట్టింది. అంటే మొత్తంగా జగన్మోహన్ రెడ్డి విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు, రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు, ఏ అంశంలో అయితే రాష్ట్రం అభివృద్ధి చెందుద్దో, రాష్ట్రానికి ప్రయోజనం జరుగుద్దో, chandrababu గారికి పేరు వస్తుందో ఆ విషయంలో కోర్టుకి వెళ్ళటం కావచ్చు, లేదా వేరొక రూపంలో కావచ్చు, అడ్డుకోవటానికి పుల్లయ్యటానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. మొత్తంగా అమరావతి విషయంలో జగన్మోహన్ రెడ్డి కుతంత్రాలను, కుట్రలను కోర్టు అయితే గట్టిగా తిప్పికొట్టింది.